Vizianagaram పట్టణంలో దాసన్నపేట నాగవంశపు వీధిలో అతి పురాతనమైన ఉమా నీలకంఠేశ్వర స్వామివారి దేవాలయంలో ఈరోజు వేద మంత్రోచ్చారణలతో ఘనంగా dakshinamurthy మరియు కాలభైరవ స్వామివారి విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ శ్రీనివాస్ మాట్లాడుతూ, అతి పురాతనమైన దేవాలయంగా ఉన్న ఈ దేవాలయంలో వేకువజామునే అభిషేకాలతో పాటు సూర్యుని యొక్క కిరణాలతో స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరుగుతాయని తెలిపారు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే సూర్యరశ్మి ద్వారా నీలకంఠేశ్వర స్వామి వారిని కిరణాలతో అభిషేకం చే జరుగుతుందని, భక్తులు ఏ కోరిక కోరుకున్నా నెరవేర్చగలిగే స్వామివారిని ప్రతి కార్తీక మాసం నాడు విశేషంగా స్వామివారికి అర్చనలు, అభిషేకాలు, అలాగే లక్ష్మీ గణపతి స్వామివారి సంకటహర చతుర్దశి నాడు విశేషంగా గణపతి హోమం, పంచామృతాలు, అభిషేకాలు జరుగుతాయని, ప్రతి పౌర్ణమి నాడు అమ్మవారికి ఉదయాన్నే పంచామృత అభిషేకాలు, సాయంకాలం మాతృమూర్తి అందరిచే అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణం, ఖడ్గదీపం, ఖడ్గమాల అన్నీ కూడా పారాయణం చేస్తారని తెలిపారు. ఈ ఆలయంలో విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, ఉమా నీలకంఠేశ్వర స్వామి వారు, dakshinamurthy స్వామివారు, కాలభైరవ స్వామివారు, జంటనాగులు, నవగ్రహాలు స్వామివార్లు కొలువై ఉన్నారు. ఈ ఆలయానికి ప్రతి ఒక్కరూ వచ్చి దర్శనం చేసుకొని స్వామివారి యొక్క అలాగే అమ్మవారి యొక్క కృపా కటాక్షాలను పొందగలరని భావిస్తున్నామని శ్రీనివాస్ తెలిపారు.
దాసన్నపేట నాగవంశ వీధి శ్రీ ఉమా ఉమా నీలకంఠేశ్వర స్వామి దేవాలయం అతి పురాతనమైన దేవాలయం. మా తాతల తాతలకు సంబంధించి ఇది ఎప్పుడో జీర్ణోదయం దాన్ని మా నాగవంశ వీధి కుర్రవాళ్ళు అందరూ కలిసి కలిసి దీన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. అర్చకుల వారు రావడంతో దీన్ని పూర్తిగా కింద కింద సంవత్సరమే శిఖర స్థాపన, శ్రీ వల్లిదేవసేన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, అరుగు నవగ్రహాలు, చండీశ్వర స్వామిది. ఈ సంవత్సరం కాలభైరవుని గుడి, అదే కాకుండా మేధో dakshinamurthy ఆలయం కూడా జరిగింది. ఇంకా ఇక్కడ ఏంటంటే మా స్వామివారికి అభిషేకాలతో పాటు ఉదయాన్నే సూర్యుని యొక్క కిరణాలతో అభిషేకం జరుగుద్ది. ఈ ఆలయ యొక్క ప్రత్యేకత అంటే ఉదయాన్నే మనకి ఆరున్నర ఆ టైంకి వచ్చేసరికి ఐదున్నర నుంచి ఆరు గంటల లోపు సూర్యరశ్మి ద్వారా ముందు ఆ నీలకంఠేశ్వర స్వామికి సూర్యుని ద్వారా అభిషేకం జరుగుతుంది. ఆ తర్వాత మిగతా ఏ కోరిక కోరుకున్నా నెరవేర్చే స్వామి మా ఉమా నీలకంఠేశ్వర స్వామి. దానికి తోడుగా ఇప్పుడు dakshinamurthy ఆలయం కూడా వచ్చింది. విద్యార్థులకి, మా మేధోశక్తికి, అన్నిటికీ జ్ఞానం చేసేవారికి చాలా ఉపయోగపడుతుందని మేము అందరం కోరుకుంటున్నాం. అందరూ రండి, మా దేవాలయం దర్శించండి, మీ యొక్క కష్ట సుఖాలన్నీ కూడా స్వామి చూసుకుంటారని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
హరహర మహాదేవ శంభో శంకర. ఇది దాసన్నపేట నాగవంశపు వీధిలో కొలువైన ఉన్నటువంటి శ్రీ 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 ఉమా నీలకంఠేశ్వర స్వామి వారి ఆలయము. ఈ ఆలయము చాలా పురాతనమైన పురాతనమైన ఆలయముగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఈ యొక్క ఆలయంలో ముందుగా పరమశివుడు ఒకడు ఉండేవారు. దాని తర్వాత ఆలయ అభివృద్ధి కార్యక్రమాల్లో ఉమా నీలకంఠేశ్వర స్వామి వారికి ఉమాదేవి గారిని, అలాగే లక్ష్మీ గణపతి స్వామి వారి ప్రతిష్ఠ జరిగింది. అనంతరం కూడా ఈ ఆలయ అభివృద్ధి కోసం ఈ గ్రామస్తులు మరియు కమిటీ వారు అందరూ కూడా ముందుకు వచ్చి తమ వంతు సాయంగా కిందటి సంవత్సరం స్వామివారికి వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు నవగ్రహాలు, చండీశ్వరుడు, ఈ ఆలయ శిఖర ప్రతిష్ఠ అన్నీ కూడా కిందటి సంవత్సరం ఏప్రిల్ మాసం ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగో తారీఖున జరిగింది. అలాగే ఈ యొక్క క్షేత్రంలో స్వామివారు పిలిచిన వెంటనే పలికే దైవంగా వీరందరూ కూడా భావిస్తారు. వీరి మనసులో ఎటువంటి కోరికతో మీరు ఇక్కడికి వచ్చి స్వామివారికి నలభై రెండు రోజులు ఒక మండల కాలం నాడు మీరు గనక ఇక్కడ సేవ చేస్తే మీ మనోభీష్టం ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ భక్తులందరి ప్రసిద్ధి. వీరందరూ కూడా ఇదే నమ్ముతారు. ఈ చుట్టుపక్కల ఎన్ని శివాలయాలు ఉన్నా సరే ఈ శివాలయానికి భక్తులందరూ కూడా వస్తారు. వారి యొక్క కోరికలన్నీ స్వామివారికి చెప్పుకొని స్వామివారి వారి యొక్క అభిష్టాలన్నీ తీరుస్తూ ఉండే కొంగు బంగారంగా స్వామివారు ఇక్కడ పూజలు అందుకుంటున్నారన్నమాట. ఈ యొక్క ఆలయంలో ప్రతి ఒక్క కార్తీక మాసం నాడు విశేషంగా స్వామివారికి అర్చనలు, అభిషేకాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. అలాగే ఈ కిందటి సంవత్సరం నుంచి కూడా లక్ష్మీ గణపతి స్వామివారికి సంకష్టహర చతుర్థి నాడు విశేషంగా గణపతి హోమం, అలాగే స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, ప్రతి పౌర్ణమి నాడు కూడా అమ్మవారికి ఉదయాన్నే పంచామృత అభిషేకం, సాయంకాలం మాతృమూర్తులందరిచే స్వామి అమ్మవారికి లలితా సహస్ర పారాయణ, ఖడ్గదీపం, ఖడ్గమాల ఇవన్నీ కూడా వీళ్ళు పారాయణ చేస్తారు. దానికి వేరేగా బృందం ఏర్పాటు చేసుకుని మాతృమూర్తులు అందరూ కూడా చేస్తున్నారు. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారికి విశేష అభిషేకాలు జరుగుతున్నాయి. అయితే ఈ యొక్క ఆలయ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగానే ఈ యొక్క ఆలయంలో ఈరోజు, మొన్న, నిన్న, ఈరోజు మూడు రోజులు కూడా స్వామివారికి విశేషంగా హోమాలు అన్నీ జరిగి dakshinamurthy మరియు కాలభైరవ స్వామివారి యొక్క యంత్ర విగ్రహ ప్రతిష్టాపనలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఈ యొక్క dakshinamurthy స్వరూపాన్ని మనం శివుడి యొక్క గురు స్వరూపంగా భావిస్తాం. అయితే ఈ చుట్టుపక్కల మనకి చాలా అరుదుగా కనిపించే యొక్క రూపమే ఈ dakshinamurthy స్వామివారు. dakshinamurthy స్వామివారిని మన ఈ విజయనగరంలో కూడా చాలా అరుదుగా మనకు కనిపిస్తాయి. ఈ స్వామివారిని ఇవ్వలేదంటూ ఏదీ లేదు. శివుని యొక్క గురుస్వరూపం, ఆయనకి ఇవ్వలేదంటూ ఏదీ లేదు. మనం అడగకపోయినా సరే ఆయన ఒక నమస్కారం చేత ప్రీతి చెంది ఆయన ముందు రెండు నిమిషాలు మౌనంగా ధ్యానం చేసినా సరే మన అభిష్టాలన్నీ, మనకు రాబోయే ఏవైతే కష్టాలు ఉన్నాయో కూడా వాటన్నిటినీ కూడా తొలగించగల మా గురుస్వరూపం మన dakshinamurthy. ఈ యొక్క dakshinamurthy ని ఆరాధించడం వల్ల గురు బలం పెరుగుతుంది జాతకంలో. ఎవరికైనా గురుగ్రహ దోషాలు ఉన్నా సరే, గురుగ్రహం నీచ స్థితిలో ఉన్నా సరే dakshinamurthy స్వామి వారిని ఆరాధన చేస్తే ఖచ్చితంగా గురుబలం, గురువుకి బలం చేరుకుంటుంది. అలాగే ఆయన తీర్చలేనిది, ఆయన చేయలేనిదంటూ ఏదీ లేదు. తర్వాత మనం చూస్తే కాలభైరవ స్వామి వారిని పెట్టాం. కాలభైరవ స్వామి వారు మనకి ఏమిటంటే మన మనకి చెడు ఏ విధంగానైనా వస్తుంది. అది మంచి ఆ చెడు మనకి ఏంటంటే ఎవరు ఏ విధంగా చేసినా సరే ఆ యొక్క చెడు మనలో ఉన్న ఆ చెడునైనా సరే, మనకి ఎవరైనా చెడు చేయాలనుకున్నా సరే ఈ యొక్క కాలభైరవ స్వామి వారిని ఆరాధన చేస్తే అలాంటి చెడు దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అని చెప్పి భక్తుల విశ్వాసం. ఈ యొక్క భక్తులందరి సహాయ సహకారాలతో కమిటీ వారి యొక్క అభీష్టంతో కూడా ఈ యొక్క కార్యక్రమం కడు విశేషంగా ఈ మూడు నాళ్ళు జరిగింది. ఈ యొక్క భక్తులందరూ కూడా వచ్చారు, పాల్గొన్నారు. అలాగే ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం కూడా పెట్టారు. ఈ యొక్క స్వామివారి ఆశీస్సులు భక్తులకి అలాగే ఈ కమిటీ వారి అందరికీ కూడా ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.